చికెన్ ములక్కాడ కూర అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఉత్తి చికెన్ వండుంటారు, ఉత్తి ములక్కాడ వండుంటారు. మేమైతే చికెన్ ములక్కాడ వండుతామండి, చాలా బాగుంటుంది. చికెన్ ములక్కాడ, మటన్ ములక్కాడ, వంకాయ ములక్కాడ ఏదైనా బాగుంటుంది. ములక్కాడతో ఏం జోడించినా చాలా బాగుంటుంది దీని జోడి అయితే. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఆయిల్ వేడి అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా మగ్గబెట్టండి. ఇది మగ్గుతున్నప్పుడు దీంట్లోకే కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి చికెన్లోంచి వాటర్ అంతా పోయేంత వరకు మూత పెట్టి అలాగా కలుపుతూ మగ్గనివ్వండి. దగ్గరికైనప్పుడు కొంచెం ములకలు కూడా కట్ చేసుకున్న వేసేసేయండి. మసాలా కోసము ధనియాలు, జీలకర్ర, యాలకులు, పట్టా లవంగా కూడా వేసి బాగా కలర్ వచ్చేంత వరకు వేయించి దీంట్లోకి ఎండు కొబ్బరి, 2 ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని అల్లం వెల్లుల్లి కూడా వేసి ఒక టమాటా వేసి బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. చికెన్ మగ్గింది కదా, దీంట్లోకే పసుపు, కారం కూడా వేసి మనం పేస్ట్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ కూడా వేసేసి బాగా ముక్కలకి పట్టించండి. ముక్కలు బాగా పట్టింది కదా, దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మిక్సీలో కొంచెం వాటర్ పోసి ఈ కూరలో వేసేసేయండి. కొంచెం దగ్గరికి కలుపుతూ దగ్గరికి అవనివ్వండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుని ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు సర్వ్ చేసుకొని వేడివేడిగా చికెన్ ములకడ కర్రీ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching. Bye bye.